నమస్తే, welcome to prajavelugu. నేను మీ వరుణ్. kodali naniకి భయం పట్టుకుందా? కూటమి నేతలు kodali naniకి భయం అంటే రుచి చూపిస్తున్నారా? ఎవడేం పీక్కుంటాడో పీక్కోండి, నీ మొగుడు సొమ్మ అంటూ కూడా గత వైసీపీ హయాంలో కూడా ఫేమస్ అయిన kodali naniకి టీడీపీ కూటమి నేతలు భయం చూపిస్తున్నారంటే వార్తలు కూడా చక్కెలు కొడుతున్నాయి. నిజంగా kodali naniకి టీడీపీ కూటమి నేతలు భయం చూపిస్తున్నారా? నిన్నగాక మొన్న అంటే వైసీపీ ఓడిపోయి టీడీపీ కూటమి నేతలు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇళ్ళ kodali nani ఇళ్ల మీద దాడులు జరిగినాయి. సో ఫిజికల్గా ఆయన ఇంటి మీదకి వెళ్ళి కూడా ఆ దాదాపు కూడా రాళ్ల దాడి, రాళ్ల వర్షం కూడా టీడీపీ నేతలు కురిపించిన నేపథ్యంలో kodali nani కొన్ని రోజుల వరకు కూడా బయటికి రాలేదు. సో ఆ తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఆయన మీద ఒకటి తర్వాత ఒకటి ఒకటి తర్వాత ఒకటి కేసులు నమోదవుతున్నాయి. సో అంటే గత వైసీపీ హయాంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జరిగిన కూర్పు చేర్పుల్లో కూడా kodali naniకి పౌర సరఫరాల శాఖ మంత్రిగా పేరుంది. ఆ తర్వాత సన్నబియ్యం ఇస్తామా, మేము చెప్పామా, అది ఇది అది అంటూ కూడా kodali nani కొన్ని ఘాటు వ్యాఖ్యలు చేశారంటే వైసీపీలో ఒక వాక్చాతుర్యం, డేర్ అండ్ డాషింగ్, ఒక గొప్ప దమ్మున్న నేతగా ఐదు సంవత్సరాలు కూడా kodali nani చాలా ఎదుగుతూ వచ్చారు. సో ఇదే నేపథ్యంలోనే తన వాక్చాతుర్యంతో ఎంతో మంది కూడా ప్రజలను కూడా వైసీపీ నేతల్ని చాలా మందిని కూడా ఆకట్టుకున్నారు. సో ఇదే నేపథ్యంలోనే ఇప్పుడు kodali nani చేసిన హాట్ కామెంట్స్ ని ఇటు చూపిస్తూ కూడా వైరల్ చేస్తూ ఏం పీక్కుంటావో పీక్కోండి, ఎవడమ్మ సొమ్ము మొగుడు సొమ్ము అంటూ కూడా ఏవైతే kodali nani గత ప్రభుత్వంలో చేసిన హాట్ కామెంట్స్ ని ఇప్పుడు చూపిస్తూ కూడా టీడీపీ కూటమి నేతలు వైరల్ చేస్తున్నారు. సో ఇదే నేపథ్యంలోనే మొన్న టీడీపీ నేతలు చేసిన పెట్టిన కేసుకి ఇప్పుడు మళ్ళీ ఒక కొత్త కేసు నమోదైంది. ఇక kodali nani వైసీపీ నేతలు అదేవిధంగా కూడా టీడీపీ కూటమి నేతలపై కూడా దాడులకు బెదిరిస్తున్నారు, దాడులు చేస్తున్నారు. సో అదేవిధంగా ఇల్లు కూడా కబ్జా చేస్తున్నారంటూ కూడా kodali nani మీద కేసులు వరుసగా నమోదవుతున్నాయి. మొన్న కేసు నమోదైంది, ఇప్పుడు ఒక కేసు నమోదైంది. సో అంటే మొన్న ఫిజికల్గా భయం చూపించిన టీడీపీ కూటమి నేతలు ఇప్పుడు లీగల్గా చూపించడానికి కూడా రెడీ అవుతున్నారనే ఒక ఆసక్తి రేపుతున్న ప్రశ్నగా మారింది. సో ఇదే నేపథ్యంలో kodali nani కూడా ఇప్పుడు హైకోర్టుకు వెళ్ళి ముందస్తు బెయిల్ కూడా తెచ్చుకునే పనిలో పడ్డారు. మన జోగి రమేష్ వెళ్ళారు. సో ఇప్పుడు ఆ kodali nani వెళ్తున్నారు, పిన్నెల్లి మీటెల్లి జైల్లో ఉన్నారు. సో వరుసగా వైసీపీ నేతలు అందరూ కూడా జైళ్ళ బాట పడుతున్నారా అనే ఆసక్తి రేపుతున్న ప్రశ్నగా అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రజల్లో ఉన్న ఒక ఆసక్తి రేపుతున్న ప్రశ్నగా మారింది. సో ఇప్పుడు kodali nani ఇప్పుడు హైకోర్టుకు వెళ్ళి ముందస్తు బెయిల్ పిటిషన్ తెచ్చుకుంటున్నారు అంటూ కూడా వార్తలు వస్తున్నాయి. ఒకవేళ బెయిల్ పిటిషన్ వస్తే మాత్రం ఏ విధంగా ఉండబోతుంది, రాకపోతే ఇప్పుడు కూటమి నేతలు కూడా చుక్కలు చూపించే పనిలో ఉన్నట్లు కూడా ఆ నేతలు కూడా చాలా మంది అంటున్నారు. సో టీడీపీ కూటమి నేతలు కూడా చాలా మంది కూడా వైసీపీ నాయకులు మేము చుక్కలు చూపిస్తాము, ఇప్పుడు మొన్నటి మొన్న స్పీకర్ అన్న స్పీకర్ అన్న మాటలు కూడా మనం వైరల్ అయిన ఆ వీడియోలు కూడా మనం చూసాము. సో ఈ విధంగానే kodali naniకి కూడా అంటే గతంలో ఆ వైసీపీ నేతగా గెలిచిన త్రిపుల్ ఆర్ రాజుకు చేసిన గతి ఇప్పుడు kodali naniకి పడుతుంది. ఒకవేళ బెయిల్ పిటిషన్ రాకపోతే ఇదే గతి పడుతుందా అంటూ కూడా కొంతమంది నేతలు కూడా ఆలోచిస్తున్నారు. సో చూద్దాం మరి kodali naniకి ఏ విధమైన బెయిల్ వస్తుంది, సో ముందస్తు బెయిల్ వస్తుందా రాదా, అదేవిధంగా ఇప్పుడు బెయిల్ తెచ్చుకుంటే ఏ విధంగా ఉండబోతుంది.
సో ఇదంతా కూడా అంటే వరుసగా kodali nani మీద కేసులు పడుతున్న నేపథ్యంలో ఆ ఆసక్తి రేపుతున్న ప్రశ్నలుగా మారుతుంది. సో చూద్దాం ఏమవుతుందో. kodali naniకి నిజంగా కూటమి నేతలు భయాన్ని పరిచయం చేస్తున్నారా, kodali naniకి నిజంగా భయం పట్టుకుందా అంటూ కూడా ఆ జనాలు కూడా ఆసక్తి రేపుతున్న ప్రశ్నగా చూడొచ్చు. చూద్దాం ఏమవుతుందో. Stay with us.